కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ఇలా వెళ్ళి ఆయనకి ఇలా షాక్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరింతకీ పవన్ కళ్యాణ్ ఇంటికి రాజమౌళి గారు ఎందుకు వెళ్ళారు, అసలు విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ ఒక పక్క సినిమాల్లోనూ అలాగే మరొక పక్క రాజకీయ రంగంలోనూ ఎంత న్యాయం చేస్తూ ముందుకు సాగిపోతున్నాడో, ఎంత విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉన్నాడో మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ రంగంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ఈరోజు విజయం సాధించి ఉప ముఖ్యమంత్రిగా ఏపీకి అందరికీ న్యాయం చేస్తూ వస్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారికి ఒక పక్క సినిమాల్లోనూ అంతకు మించిన ఆదరణ ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి పవన్ కళ్యాణ్ సైన్ చేసినటువంటి సినిమాలు కూడా ఇప్పుడు కొన్ని షూటింగ్ పనులని స్టార్ట్ చేసుకున్న నేపథ్యం తెలిసిందే కదా. మరి ఈ నేపథ్యంలోనే ఎస్ఎస్ రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ, మీకోసం ఒక అద్భుతమైన కథని నేను క్రియేట్ చేశాను, చాలా చాలా అద్భుతమైన కథ, ఈ కథకి మీరు మాత్రమే పూర్తిగా న్యాయం చేస్తారని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా నా దర్శకత్వంలో నేను మిమ్మల్ని హీరోగా తీస్తానని అనుకున్నాను, ఖచ్చితంగా ఇది చేసే తీరుతాను అంటూ పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకువచ్చారట. మరి పవన్ కళ్యాణ్ గారితో ఈ విషయాలు చెప్పేసరికి పవన్ కళ్యాణ్ గారు సైతం నవ్వుతూ చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.